ఎందుకు ఈ బాధలు ఎందుకు మాకు? ఎప్పుడైనా ఆలోచించావా? కాబట్టి సీఎం సార్ గారు, నువ్వు త్వరలో త్వరలో మాట మానేసి నువ్వు ఏ డేట్ చెప్పు, ఫలానా డేట్కి ఇస్తానని చెప్పు. లేదంటే కరీంనగర్ నుంచి కదం తొక్కుతూ వెనక రవ్వు రవ్వ నిప్పులై మా ప్రజలు చేరము హైదరాబాద్ హోరాహోరీ అంటూ రంగరంగ రణరంగంలో తీసుకొని వస్తే నీ జీవితాలు నీ సామ్రాజ్యం కూలదొక్కుతారు. ఇది మా నిరుద్యోగుల సవాలు. నువ్వు అంటావు కదా కేటీఆర్ని, రేవంత్ రెడ్డి ఏంటో మీ అయ్యని అడుగు. నేను అంటున్న సీఎం సారు విద్యా నిరుద్యోగుల ధైర్యం ఏంటో, తెలంగాణ ప్రజల ఆవేదన ఏంటో, మా సత్తా ఏంటో ఆ కేసీఆర్ని అడుగు. నీ దమ్ము ఉంటే. అది మా దమ్ము గుర్తుపెట్టుకో. తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించడంలో ముందున్న మా ప్రాణాలంటే లెక్క కాదు, కేసులంటే భయం కాదు. తెలంగాణ అంటే పిచ్చి ప్రేమ, మా తెలంగాణ పిచ్చి ప్రేమ. నీ తెలంగాణ నోటిఫికేషన్ రానప్పుడు, నీ నోటిఫికేషన్ ఇవ్వనప్పుడు మా తెలంగాణ ఎందుకు ఎందుకు మాకు అవసరమా? తెలంగాణ మేము అడిగినందుకు ఏ ఏ ఉమ్మడి రాష్ట్రం అయితే నిధులు నియామకాలు నియామకాలు అన్నావో దానికోసం కదా మేము ఫైట్ చేసింది. నీ సీఎం చైర్ ఎప్పుడు జై తెలంగాణ లేవు, నీ దగ్గర ఉన్న మినిస్టర్స్ ఎమ్మెల్యేలు ఎప్పుడు జై తెలంగాణ ధర్నా చేయలేవు. ధర్నా చేసింది మేము, ప్రాణాలు అర్పించింది మేము, కేసులు పెట్టుకుంది మేము. ఎందుకు? మా జాబ్ కోసం. కానీ నీ సీఎం చైర్ కోసం కాదు, నీ ఎమ్మెల్యే టికెట్ కోసం కాదు. అలాంటప్పుడు నువ్వు జాబ్ ఇవ్వనప్పుడు, నోటిఫికేషన్ లేనప్పుడు నువ్వు సాఫ్ సీదాగా ఈ తెలంగాణ కలిసి ఉమ్మడి రాష్ట్రంలో కలిపే కలిపేయచ్చు కదా. మరి నోటిఫికేషన్ రానప్పుడు తెలంగాణ వచ్చేందుకు రానందుకు ఎందుకు? ప్రతిసారి చెప్పు త్వరలో నోటిఫికేషన్, త్వరలో నోటిఫికేషన్. ఇగో ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్, నీ ఎప్పుడు వస్తుంది ఆ నోటిఫికేషన్? కనీసం చెప్పి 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 ఏం అనిపించలేదా? తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డకు రోషం పౌరుషం ఓ ఘోరంగా ఉంటుంది. అవతల పది రూపాయలు ఖర్చు చేసినా సరే, అప్పైనా సరే వంద రూపాయలు ఖర్చు పెట్టి సత్తా చూపెడతాం. వాడు పదివేలు ఇరవై వేలు అరవై వేలు నోటిఫికేషన్ ఇస్తే లక్ష ఇచ్చి పౌరుషం చూపెట్టాలా? ఏ మంది పుట్టిన బిడ్డలు ఇది నా బిడ్డలని చెప్పుకుంటారా? ఇది తెలంగాణ పౌరుషమా? కాదు కదా. తెలంగాణ పౌరుషం అంటే నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చిన హామీని నిలబెట్టుకొని నేను నల్లమల్ల పులి బిడ్డ నిరూపించు, లేదా పిల్లి అనైనా నిరూపించుకో. అవునా కదా? ఏదో ఒకటి చేయి, కానీ పని మారిన పంచాయతీ మాత్రం పెట్టుకోకు. ముందే చెప్తున్నాను, ఈ శాంతియుతంగా కాబట్టి మా బాధ మా బాధలు, మా ఆవేదాలు, మా కన్నీటి చుక్కను మా మధ్య ఎవరు ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి ఈ జర్నలిస్టులు ఈ ప్రజా సమాజాన్ని చేరాలని, మా ప్రతి బాధను తెలంగాణలో ఉన్న ప్రతి ఇంటికి చేరాలని కేవలం జర్నలిస్టు ద్వారానే అవుతుంది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మా వైపు నిలబడతారని. జై తెలంగాణ. జై తెలంగాణ అంటే ఎక్కడ ఫామ్ హౌస్లో ఉన్నా, ఎక్కడ దాక్కున్న పొట్టోడు బయటికి రావాలి. జై తెలంగాణ.